Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం పెనుగోలు కొండలపై ఒక గ్రామం ఈ పాఠ్యాంశంలోని ముఖ్యమైన బిట్స్ చూద్దాం. క్రింద డిస్క్రిప్షన్లో మా యాప్ లింక్ ఉంది, దానిని ఇన్స్టాల్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, పెనుగోలు ఏ రకమైన భూస్వరూపంలో ఉంది? ఆన్సర్ కొండలు. వివరణ: దక్కన్ పీఠభూమిలో తెలంగాణ పీఠభూమి ఒక భాగం. ఈ పీఠభూమికి ఒక మూలన తూర్పు కనుమలు ఉన్నాయి. తెలంగాణలోని కొండలు పశ్చిమ కనుమలలోనివి. అయితే తూర్పు కనుమలు జయశంకర్ జిల్లాకు తూర్పు సరిహద్దున ఉన్నాయి. వాజేడు మండలంలో గోదావరి నది తీరంలో కొండలలో పెనుగోలు ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్, పెనుగోలు ఏ నది తీరంలో ఉంది? ఆన్సర్ గోదావరి. వివరణ: వాజేడు మండలంలో గోదావరి నది తీరంలో కొండలలో పెనుగోలు ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, పెనుగోలులో ఈ తెగవారు నివసిస్తున్నారు? ఆన్సర్ కోయలు. వివరణ: పెనుగోలులో కోయ తెగ వాళ్ళు నివసిస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, కోయ అంటే? ఆన్సర్ కొండలలో ఉంటున్న మంచి మనిషి. వివరణ: కోయ అంటే కొండలలో ఉంటున్న మంచి మనిషి అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ పీఠభూమి ఈ పీఠభూమిలో ఒక భాగం. ఆన్సర్ దక్కన్ పీఠభూమి. వివరణ: దక్కన్ పీఠభూమిలో తెలంగాణ పీఠభూమి ఒక భాగం. ఈ పీఠభూమికి ఒక మూలన తూర్పు కనుమలు ఉన్నాయి. తెలంగాణలోని కొండలు పశ్చిమ కనుమలు. నెక్స్ట్ క్వశ్చన్, పెనుగోలు గ్రామానికి వెళ్ళే దారిలో ఉన్న ఒక జలపాతం.
ఆన్సర్ బోగత. నెక్స్ట్ క్వశ్చన్, కోయలు సాగులో అనుసరిస్తున్న ప్రత్యేక పద్ధతి క్రింది వానిలో? ఆన్సర్ పోడు. వివరణ: కోయలు పోడు అనే ప్రత్యేక పద్ధతిలో పంటలు సాగు చేస్తారు. కొండలలో వ్యవసాయం చేసే ప్రత్యేకమైన విధానం ఇది. దీనినే జూమ్ సాగు అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో కోయలు ఏం ఉపయోగించి విత్తనాలు విత్తుతారు? ఆన్సర్ కట్టెలతో. వివరణ: జూన్లో వానలు పడినప్పుడు కట్టెలతో పొడిచి విత్తులు విత్తుతారు. ఈ విధంగా వాళ్ళు అనేక రకాల పంట విత్తనాలు కలిపి చల్లుతారు. వాళ్ళు నాగలి గాని పార గాని ఉపయోగించరు. నేలను దున్నితే మట్టి వదులయి వానలు పడినప్పుడు పై మట్టి తేలికగా కొట్టుకుపోతుంది. కాబట్టి నేలను దున్నరు. పై మట్టి కొట్టుకుపోతే నేల సారాన్ని కోల్పోతుంది. బూడిద రాలిన ఆకులతో పై మట్టి సారవంతంగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, పెనుగోలులో నివసించే ప్రజలు ఎక్కువగా ఉపయోగించేవి ఈ క్రింది వాటిలో ఏది? ఆన్సర్ వెదురు. వివరణ: అడవిలో వెదురు దండిగా దొరుకుతుంది. అది వాళ్లకు ఆహారంగానే కాకుండా ఇల్లు, దడులు కట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. వెదురుతోటి బుట్టలు, చాపలు, కోళ్ల గంపల వంటివి అల్లి సంతలో అమ్ముతారు. అడవి నుండి వెదురు సేకరించే హక్కు పేపరు మిల్లులకు కూడా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో కోయలు ఏ దేవతలను పూజిస్తారు?
ఆన్సర్ ముత్యాలమ్మ. వివరణ: ఈ గ్రామస్తులు ప్రకృతి దేవతలను పూజిస్తారు. కాలంలో మార్పులకు అనుగుణంగా పండుగలు ఉంటాయి. చింత చెట్టు కింద ఉండే ముత్యాలమ్మ రాతి విగ్రహాన్ని పూజిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, కోయలు సెప్టెంబర్లో చేసే పండుగ? ఆన్సర్ కొడతల పండుగ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రఖ్యాత బోగత జలపాతం ఏ గ్రామం వద్ద కలదు? Answer Chikupalli. Next question, కోయల రుచికరమైన వంట? ఆన్సర్ కరికొమ్మలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరి అయినది? ఆన్సర్ అన్ని సరి అయినవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో గ్రామాల పేర్లు వాటి భూస్వరూపాల ఆధారంగా తప్పుగా ఉన్న జత? ఆన్సర్ పెనుగోలు ఎడారి ప్రాంతం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో పెద్దల పండుగ ఏది? ఆన్సర్ కొడతల పండుగ. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలో ఉన్న కొండలు ఈ కనుమలలోనివి? ఆన్సర్ పశ్చిమ కనుమలు. నెక్స్ట్ క్వశ్చన్, కోయలు వ్యవసాయ పంట పొలాల్లో మంచె నిర్మించి పంటను ఈ నెల వరకు రక్షిస్తారు? Answer December. Next question, క్రింది వానిలో గమను అనేది?
ఆన్సర్ పూజ చేసే ప్రదేశం. నెక్స్ట్ క్వశ్చన్, కోయల ఆహార వనరు? ఆన్సర్ అన్ని. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ పీఠభూమి ఈ పీఠభూమిలో భాగం? ఆన్సర్ దక్కన్ పీఠభూమి. నెక్స్ట్ క్వశ్చన్, పెనుగోలు కోయల వ్యవసాయ విధానం? ఆన్సర్ జూమ్ వ్యవసాయం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరి అయిన వాక్యం? ఆన్సర్ అన్ని. నెక్స్ట్ క్వశ్చన్, తూర్పు కనుమలు తెలంగాణలోని జయశంకర్ జిల్లాకు ఏ సరిహద్దుల్లో ఉన్నాయి? ఆన్సర్ తూర్పు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో భూమి పూజకు సంబంధించిన పండుగ? ఆన్సర్ ఎల్లం పండగ. నెక్స్ట్ క్వశ్చన్, కోయ తెగవారు మాట్లాడే భాష? ఆన్సర్ కోయ భాష. నెక్స్ట్ క్వశ్చన్, శబరి, సీలేరు ఈ నదికి ఉపనదులు? Answer Godavari. Next question, పోడు వ్యవసాయం చేస్తున్న రాష్ట్రం? Answer Chhattisgarh. Next question, కోయల రుచికరమైన వంట? ఆన్సర్ కరికొమ్మలు.
నెక్స్ట్ క్వశ్చన్, కరికొమ్మలు అనగా? ఆన్సర్ లేత వెదురు చిగుళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్, తాటికల్లు అనగా? ఆన్సర్ వేసవిలోని మద్యపానీయం. నెక్స్ట్ క్వశ్చన్, కోయలకు సంబంధం లేనిది? ఆన్సర్ అభివృద్ధి చెందిన జీవన విధానం. నెక్స్ట్ క్వశ్చన్, బుర్ర తాడుతో చింత చెట్టు కింద పూజించబడే కోయ దేవత? Answer Mutyalamma. Next question, ఎల్లనంపదం పండుగ అంటే? ఆన్సర్ భూమి పూజ. నెక్స్ట్ క్వశ్చన్, జూమ్ సాగుకు మరొక పేరు? ఆన్సర్ పోడు వ్యవసాయం. నెక్స్ట్ క్వశ్చన్, భీమిని పండుగ అనగా? ఆన్సర్ ఇప్ప పువ్వు పండుగ. Please subscribe my YouTube channel. Thanks for watching.